హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to M D T V non veg food channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే మన ఛానల్ రెసిపీ వచ్చేసి నాటుకోడి పులుసు చేస్తున్నాము. చాలా సింపుల్గా, ఈజీగా, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయాలి, ఓకేనా? ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇది కుక్కర్లో కాకుండా నేను కడాయిలో చేస్తున్నాను అనమాట. ముందుగా ఇదైతే నాటుకోడి అండి. చూసారు, సన్నగా ఉంది, బోన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది వచ్చేసి ఒక కిలో వరకు ఉంటుంది అనుకుంటా, కొంచెం ఎక్కువగానో తక్కువగానో ఉంటుంది. ముందు దీన్ని కొంచెం ఒక ప్లేట్లో అయితే తీసేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేశాను నేను. అలాగే ఆ తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి ముక్క అనేది చప్పగా లేకుండా నాటుకోడి అయితే టేస్టీగానే ఉంటుంది ఎలా వండినా సరే, మామూలుగా మనకి బాయిలర్ చికెన్లా కాకుండా. ఇంకా కొంచెం టేస్టీగా ఉండాలంటే కంపల్సరీ కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా కలిపి పక్కన పెట్టాలి. రెగ్యులర్గా వండుకునే చికెన్ అయినా సరే ముక్క చప్పబడకుండా ఉండాలంటే చేపలు కానీ మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా ఇలా కలిపేసి మూత పెట్టేసి మనం ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. దీంట్లో ఎగ్స్ కూడా వచ్చాయి అనమాట. కాకపోతే ఇంకా పెద్దగా అవ్వలేదు, ఒక టూనో త్రీనో ఉన్నాయి, చిన్న చిన్నవి చాలా. మా దీవెన్ బాబు చూపించాను ఎగ్స్ అని, అక్కడికి వచ్చి చూస్తున్నాడు. ఇది కలిపేసి అయితే పక్కన పెట్టేశాను మూత పెట్టి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం దేంట్లో అయితే కర్రీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ స్టవ్ మనకి గిన్నె, కుక్కర్, ఏదైనా బాండి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని మనకి కర్రీకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మూడు నాలుగు లవంగాలు, కొంచెం స్పైసీగా చేస్తున్నాను, కొంచెం మిరియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు. మసాలా వేస్తే పిల్లలంతా ఎక్కువ ఘాటు వస్తుంది అనమాట. కాకపోతే మనకి తాలింపులో వేసుకుంటే ఏమైందంటే ఆ ఫ్లేవర్స్ ఓన్లీ చికెన్కి పులుసుకి పడతాయి కాబట్టి తాలింపులో వేస్తేనే నాకు ఇష్టం ఉంటుంది కర్రీస్ వాటికి. గరం మసాలా ఎప్పుడన్నా ఒకసారి యూజ్ చేస్తాను బిర్యానీ అలాంటివి చేసినప్పుడు మాత్రం. రైస్ రెసిపీ చేసినప్పుడు ఎక్కువ ఘాటు తెలీదు, పిల్లలు తింటారు కాబట్టి. దీంట్లో డైరెక్ట్ మసాలా వేస్తే కొంచెం ఎక్కువ ఘాటుగా ఉంటుందనేసి అంత ఇష్టంగా తినరనమాట మా వాళ్ళు. ఇప్పుడైతే మొత్తం స్పైసెస్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. దీంట్లో కొంచెం పెద్ద సైజ్ ఆనియన్స్ ఒక రెండు మూడు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒక రెండు మూడు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని అవి కూడా ఆయిల్లో వేసుకోవాలి. వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే ఇంకా బాగుంటుంది. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకున్నప్పుడు కొంచెం కారం అయితే ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే స్వీట్నెస్ ఉండకుండా ఉండాలి. కొంచెం స్పైసీగా చేస్తున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. వీటిని కొంచెం అడ్డంగానే కట్ చేశాను అనమాట, చిన్న చిన్న పీసెస్ లాగా. ఇవి కూడా వేసుకుని మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి.
చూసారా, ఇలా ఫ్రై అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మిరియాలు వేయడం మర్చిపోయాను నేను పోపులో. ఇప్పుడు వేసాను, ఒక ఫైవ్ సిక్స్ వేసాను. ఇవంతా స్పైసీగా ఏముండవు, కొంచెం చిన్నవే తీసుకున్నాం అనమాట. కాకపోతే కంపల్సరీ వేసుకోవాలి, తాలింపులో వేయాలి, నేను మర్చిపోయాను. నెక్స్ట్ మనం ముందుగా ఉప్పు అలాగే పసుపు కలిపెట్టిన నాటుకోడి చికెన్ తీసుకొని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దాంట్లో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది మామూలుగా కుక్కర్లో కంటే గిన్నెలో, కాకపోతే దేంట్లో వండిన టేస్ట్ దాంట్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మటన్ అయినా చికెన్ అయినా నాటుకోడి అయినా ఏదైనా తలకాయ కూర అయినా సరే. ఇందులో ఏంటంటే బాగా వెంటనే ఇంకా మనం ఉప్పు కారాలు వేసి నూనె వేసేస్తే ఏమవుతుందంటే నాన్ వెజ్లో ఎప్పుడైనా కొంచెం నీచు వాసన లాగా వస్తుంది కాబట్టి పూర్తిగా నేను దీంట్లో ఇంకా వాటర్ ఏం వేయలేదండి. మనం వేసిన ఒక టూ స్పూన్స్ ఆయిల్, మనం చికెన్ వాష్ చేసినప్పుడు కొంచెం లైట్గా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరు సాల్ట్ వేస్తే ఇంకొంచెం వాటర్ వస్తుంది కాబట్టి అందులోనూ స్కిన్తో ఉంది కదా ఇది, ఆయిల్ వస్తుంది వాటర్ వస్తుంది. ఇదంతా బాగా దగ్గరికి ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ అలా చేసుకోవాలన్నమాట. అప్పుడు ముక్క మనకి గట్టి పడుతుంది, మనకి ఏమంటారు లోపల వైట్గా లేకుండా ఉంటుంది, గట్టి పడుతుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి అలా రెండు మూడు సార్లు మిక్స్ చేశాను, ఇంకా మీకు కంటిన్యూస్గా చూపిస్తూనే ఉన్నాను. కాకపోతే నేను ఎడిటింగ్లో కొంచెం తీసేసాను అనమాట, కట్ చేశాను ఆ బిట్స్. ఫైనల్గా అయితే ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకున్న తర్వాత మీకు ఇప్పుడు నెక్స్ట్ టైం మిక్స్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం కూడా వాటర్ ఉండదు, పూర్తిగా చికెన్ అయితే ఉడికిపోయింది. ఇంకా ఫ్రై కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇంకా ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం వేసేసుకొని తీసుకోవడమే. వాటర్ ఇంకొంచెం ఇనికిన తర్వాత ఎంత బాగా ఉడికిందంటే చాలా బాగా ఉడికింది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించాను. దీంట్లో ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను, నాటుకోడిలో చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. అలాగే కొంచెం టమాటో కూడా వేశాను, ఎక్కువ వేయలేదు, రెండు టమాటోలు చిన్న సైజు వేసాను, కొంచెం కరివేపాకు వేసాను. ఒకవేళ మీకు టమాటో కానీ కరివేపాకు కానీ ఇష్టం లేకపోతే ఆ ఫ్లేవర్స్ చికెన్లో అంత మనకి అంత బాగా అంత పులుపుగా అట్లా ఏం ఉండదు, కాకపోతే కొంచెం లైట్గా డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. అదే నేను ఈ టమాటోలు అయితే మామూలు మనం రెగ్యులర్గా తెచ్చుకునే చికెన్లో అయితే యాడ్ చేయను, ఈ నాటుకోడిలో వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా మనకైతే చికెన్ అంతా ఉడికిపోయింది. ఇంకే ఏంటంటే మనం వాటర్ యాడ్ చేసుకోవడమే. నేను పులుసు పెడుతున్నాను కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి నాటుకోడి ఉడకాలంటే. అసలు వేయని అవసరం లేదు, నేను ముందే చెప్పాను కదా. చూడండి పీసెస్ కూడా పైన స్కిన్ అంతా ఇలా ఊడిపోయి ఆయిల్లో మగ్గించుకొని వాటర్ పోయేంత వరకు మగ్గించుకుంటే ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఫ్రై లాగా తీసేసుకోవచ్చు. చూడండి ఇలా అంటే విరిగిపోతున్నాయి పీసెస్. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసాం, మసాలాలు వేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. మేము వాడేది కొంచెం స్పైసీగానే ఉంటుంది కారం. నా దగ్గర అయితే మూడు రకాలు ఉంటాయి కారాలు. ఒకటేమో బాగా స్పైసీగా ఉండేది తేజ కారం అంటాం మేము.
ఇంకొకటేమో నార్మల్ కారం అండి, కొంచెం పెద్దగా సైజులో ఉన్న మిరపకాయలు తీసుకొని పట్టిస్తాం, అది కొంచెం దానికోసం. ఇంకా మేము ఆంధ్ర వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది ఆంధ్ర మసాలా కారం తీసుకొచ్చాము. అదేమో పులుసులో వేస్తాను, లైట్గా పిల్లల కోసం ఫ్రై చేసినప్పుడు వేస్తాను అనమాట. ఎక్కువ గ్రేవీ లేకుండా ఫ్రై చేసినప్పుడు బాగుంటుంది. అలాగే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచా అనమాట. ఇప్పుడైతే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మిక్స్ చేసి చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇలాగా బాగా మిక్స్ చేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని one and half glass two glasses వరకు అయితే వాటర్ వేసానండి. బాగా అంటే ఎక్కువ నీళ్ళగా ఉంటే తినరు మా ఇంట్లో, పులుసు పులుసు ఎక్కువ లిక్విడ్లా ఉంటే తినరు అనమాట. పులుసులే చాలా తక్కువ తినడం. నేను నాకు ఇష్టం కానీ మా వాళ్ళు ఎవరు తినరు అనేసి నేను కొంచెం ఎక్కువసేపు స్టవ్ పైన ఉంచాను. కొంచెం థిక్నెస్ రావడం కోసమే ఉల్లిపాయలు, టమాటో అనేది వేసాను నేను. మీకు నచ్చకపోతే తగ్గించి కొంచెం గారెలోకి, పూరిలోకి కొంచెం పులుసులా ఉంటేనే బాగుంటుంది, అలాగైనా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే ఫైనల్గా అయిపోయింది. ఇంకా వాటర్ లాస్ట్లో యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించేసుకుంటే మనకి నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయినట్టే. ఎంత బాగుందంటే చాలా చాలా బాగా వచ్చింది పులుసు మాత్రం. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే ఇలాగ ఈ ప్రాసెస్లో. మామూలుగా కుక్కర్లో చేయకుండా గిన్నెలో చేయండి. ఎప్పుడు కుక్కర్లో చేసే వాళ్ళైతే కొంచెం టైం పడుతుంది, కనీసం మనకి థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ వరకు టైం అయితే తీసుకుంటుందండి. ఫైనల్గా పచ్చి ధనియాల పొడి టూ స్పూను, వేయించిన ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను. దీంట్లో గరం మసాలాలు అలాంటివి ఏమి యాడ్ చేయలేదు, అది వేరే ఉంది నా దగ్గర మసాలా. ఎందుకు అన్నీ వేరు వేరు ఉన్నాయంటే కుకింగ్ చేస్తాం కాబట్టి ఒక్కొక్క రెసిపీకి ఒక్కొక్కటి యూజ్ చేస్తాము. జీలకర్ర పొడి, వాము పొడి, మిరియాల పొడి, పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి. వేయించిన ధనియాల పొడిలో మసాలాలు హోల్ గరం మసాలా వేసి చేస్తాము. గరం మసాలా, సాంబార్ పొడి, రసం పొడి ఇవన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట. ఒకవేళ అవన్నీ చూడాలనుకుంటే మన నేను చూపిస్తూనే ఉంటాను మా పల్లె వంట ఛానల్లో, వ్లాగ్స్లో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా M D T V non veg food channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. ఇప్పుడైతే నేను టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం అంతా ఈవెన్గా మిక్స్ చేసుకొని టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో చేస్తేనే ముక్కకు పడుతుందనమాట, లేదంటే తర్వాత మనం దింపిన తర్వాత వేసుకుంటే అంతా బాగోదు. మొత్తం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చూడండి ఉడికిపోయింది. పులుసు కూడా మరీ అంత వాటర్ లాగా ఏం పెట్టలేదు నేను. పీస్ కూడా చక్కగా ఉడికింది. పైన స్కిన్ అంతా పోయి మొత్తం లోపల ఉన్న అది మొత్తం దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని కూడా చెక్ చేసుకున్నాను, ఎందుకంటే నాటుకోడిగా ఉడకకపోతే మొత్తం పళ్ళతో మనం లాగేసుకొని తినాల్సి వస్తుంది.
ఓకే, ఇంతటితో మన వీడియో అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వీడియో అయితే యూజ్ అవుతుంది. అలాగే కుక్కర్లో వండే వాళ్ళకి కాకుండా నార్మల్గా వండి చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసి మనం వడ్డించేసుకోవడమే. ఇంకా ఇంకా స్టవ్ ఆపేసాను అప్పటికే నేను. కొత్తిమీర ఆ హీట్కే కొంచెం మనకి మగ్గిపోతుంది. చూసారు ఎంత కొంచెం థిక్గా వచ్చింది పులుసు. ఇప్పుడైతే రైస్ పెట్టేసుకొని కర్రీ వడ్డించేసేసుకొని తినేసేయడమే. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you. ఫైనల్గా మన కర్రీ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తే మీకు వీడియో అర్థం కావట్లేదు అంటున్నారు కదా, అందుకే ఈరోజైతే వీడియో కొంచెం లెంతీగా ఉంచాను. లేదంటే ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో చెప్పొచ్చు, కానీ మీరు ఫాస్ట్గా చెప్పుకుంటూ వెళ్తుంటే వీడియో కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నారు, అర్థం కావట్లేదు అని చెప్పారు. అందుకనేసి ఈరోజు వీడియో అయితే కొంచెం స్లోగా పెట్టాను. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఫాస్ట్గా కావాలా, తొందరగా అయిపోవాలా రెసిపీ అనేది అయితే కామెంట్ చేసి చెప్పండి. మీకు ఏ రెసిపీ కావాలన్నా నాన్ వెజ్లో కామెంట్ చేసి చెప్పండి, మేము చేయగలిగేది అయితే చేస్తాము. చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్ అలాంటివి. Thank you.